తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే Prashanth గారు.
నమస్తే అండి.
ఒక్కసారి సిల్వర్ రేట్స్ చూస్తే ఈరోజు చాలా తగ్గుదల అయితే కనిపిస్తుంది. నిన్నటి వరకు మనం రేట్స్ ఒకలాగా ఉన్నాయి, ఈరోజు చూస్తే మొత్తం రివర్స్ అయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. ఏంటి ఈ తగ్గుదలకి కారణం ఏంటి? ఇంకా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయా ఏంటి సార్? నైట్ నైట్కే మొత్తం రేట్స్ అన్ని కూడా చేంజ్ అయిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది యాజ్ ఆఫ్ now.
Definite గా అయితే మనము దీంట్లో చాలాసార్లు చెప్పుకున్న విధంగా ఈ మెటల్స్ అనేటివి జనరల్ గా సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఎప్పుడు కూడా అదొక సేఫ్ హ్యావెన్ అన్నమాట. అంటే ఒక ఇన్సూరెన్స్ టైప్ లో మనకి, అంటే ఏదైనా ఇబ్బందులు వస్తే ఇది ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేస్తాయి. అంటే మన కరెన్సీ కూడా అండర్ వాల్యూ కావచ్చు, ప్రపంచంలో ఉన్న అన్ని కరెన్సీస్ కావచ్చు, లేదా స్టాక్ మార్కెట్ క్రాష్ కావచ్చు, రియల్ ఎస్టేట్ క్రాష్ కావచ్చు, కానీ ఇది మాత్రం మనల్ని ఎక్కడైనా ఆదుకుంటుందని మనమే కాదు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు, ఇన్స్టిట్యూషన్స్, హోల్సేల్ ఇన్వెస్టర్స్, రీటైలరు, సామాన్య మానవుడు కూడా దాన్ని అలా అనుకుని పెట్టుకున్న సాధనం. కానీ ఒక్కసారిగా దీన్ని కూడా స్టాక్ మార్కెట్ అంటే ఈక్విటీతో సమానంగా లాస్ట్ 1 ఇయర్ లో ఉన్న రీజన్స్ వేరే అండి. Geo political tensions, global situations, రకరకాల తర్వాత industrial demand for silver, various reasons తో గోల్డ్ స్థిరంగా ఒక 75% రిటర్న్ ఇచ్చింది, ఆల్ టైమ్ హై. సో అలాగే సిల్వర్ ఒక 150% రిజల్ట్ అయింది. పెరుగుతున్న వాతావరణం ప్లస్ గ్లోబల్ గా కూడా సిచ్యువేషన్స్ కరెక్ట్ గా లేవు. మీరు చూసారంటే లాస్ట్ 3-4 క్వార్టర్స్ గా కరెక్ట్ గా లేవు. అందులోనూ ట్రంప్ మీద నమ్మకం సన్నగిల్లింది, డాలర్ మీద నమ్మకం పోతుంది. ఒక పక్క ఇండియా యూరోపియన్ యూనియన్ తో ట్రేడ్ అగ్రిమెంట్స్ అంటుంది. సో రకరకాలుగా గ్లోబల్ గా కూడా డాలర్ కి అంత గొప్పగా, డాలర్ అసెట్స్ మీద అంత గొప్ప నమ్మకం లేదు. కాబట్టి నెక్స్ట్ బెస్ట్ కరెన్సీగా గోల్డ్కి వెళ్ళారు. బట్ ఇందులో ఏం జరుగుతుందంటే ఈ గోల్డ్ కూడా మ్యాడ్ రష్, ప్రతి ఒక్కరు కూడా షార్ట్ టర్మ్ ప్రాఫిట్ బుకింగ్ వైపు వెళ్ళిపోయారు. అంటే ఈక్విటీ జనరల్ గా ఈక్విటీస్ లో ఇదే చేస్తారు, షేర్ మార్కెట్ లో పొద్దున్న షేర్ కొనడం, రాత్రి అమ్మడం, ఇదంతా కూడా this is nothing but gambling. అంటే మీకు తెలియదు ఏం లేదు, share market is something very short term, రాత్రి రాత్రి మనము డబ్బులు సంపాదించే. బట్ మెటల్స్ అలాంటివి కాదండి. సో మీరు అసలు if you are somebody ఒక మెటల్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కనీసం ఒక 2 సంవత్సరాలు ఆగేటైతే మార్కెట్లోకి ఎంటర్ కాండి, లేదంటే ఈ ఫ్లక్చుయేషన్స్, ఈ వొలటాలిటీ మీకు ఖచ్చితంగా కూడా మీరు హిట్ అవుతుంది. ఓకే, సో ఎవరో లాభం చేసుకున్నారు అని చెప్పేసి మీరు అందులో వెళ్ళిపోయి చేతులు కాల్చుకోవడం లాంటిది చేసుకోవద్దని నేను సలహా ఇస్తున్నాను. So back to your question, ఇక్కడ అదే జరుగుతుందండి. అసలు ఎంత ప్రైస్ అని ఎవరు చెప్పలేరు. ఎందుకంటే నేను ఒకరోజు ఒక 2-3 రోజులు స్థిరంగా ఒక ప్రైస్ చూసేవాడిని, కొంచెం ఒక 1% అటు ఇటులో. నిన్న చెక్ చేస్తే $5,400. అంటే నేను జస్ట్ జనరల్ గ్లోబల్ ప్రైస్ చెప్తున్నాను, ఎందుకంటే ఇండియన్ కరెన్సీలో మళ్ళీ ఇండియన్ రూపీ డాలర్ కరెన్సీ కూడా చూడాలి, అది పెరిగిందా తగ్గిందా. సో గ్లోబల్ కరెన్సీ చూస్తే ప్రపంచవ్యాప్తంగా 28.5 గ్రామ్స్ అండి 1 ounce. Okay, so 1 ounce was around 5,400, 5,600 నుంచి 5,300. సో వన్ సింగిల్ డేలో అంత చేంజ్ అనేది గోల్డ్ ఎప్పుడు, గోల్డ్ is very, అంటే వెరీ సేఫ్, అంత ఫ్లక్చుయేషన్ గా ఉండదు, డాలర్స్ లాగా ట్రేడ్ అయ్యేది. కాకపోతే ఈక్విటీ మార్కెట్ డేటా అంటే ఒక మార్కెట్ ఓపెన్ అయ్యి దాని డిమాండ్ సప్లై ఫ్లక్చుయేషన్స్ లోనే కరెక్షన్స్ అయిపోతుంది. అంటే అంత మనీ గోల్డ్ ట్రేడ్ అవుతుందో లేదో కూడా తెలియదు, కానీ ఆ డిమాండ్ సప్లైలోనే అవుతుంది. కాబట్టి ఇది స్పెక్యులేటింగ్ గా జరుగుతుంది, ఎవరు కూడా దీన్ని ఊహించలేరు. అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది, తగ్గుతుందా తగ్గదా అంటే నేను కాన్ఫిడెంట్ గా చెప్పానండి, గోల్డ్ ఎప్పుడు కూడా never in the history, never in the future also మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. But you have to hold it for certain period. అంటే నేను ఒక వారంలోనో లేకపోతే ఒక నెలలోనో నేను వాడుకోవాలనుకుంటే ఇలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయి. నేను ఒక్కరోజే 10-15 వేలు నాకు తెలిసి క్రాష్ అయినట్టుంది. గోల్డ్ ఆర్ సిల్వర్ అయితే I think around 10,000, gold around 8,000 crash అయింది ఇండియా కరెన్సీలో చూస్తే. అంతే మొత్తంలో పెరిగింది కూడా. ఓకే, సో కాబట్టి what I feel is కొద్దిగా మీరు హోల్డ్ చేసుకోండి. అంటే if you are an investor entering into the market, కొంచెం లాంగ్ టర్మ్ కోసం వెళ్ళండి. Don't go for a short term booking, you will be disappointed. అలా వెళ్తాం.
ఎస్ సార్, అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు గోల్డ్ కొనుక్కోమనే చెప్తున్నారా సార్?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. సి, ఐడియల్ గా ప్రైస్ క్రాష్ ఉన్నప్పుడు మీరు గోల్డ్ కొనండి అనే చెప్తాం ఎప్పుడన్నా సరే. సి, ఒకటి ఫస్ట్ ఇది the bar is very, అంటే గ్రోత్ ప్యాటర్న్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్ చేయాలి. సో పార్ట్స్ గా చేయమని చెప్తాను నేను ఎప్పుడు. అంత మీ దగ్గర ఒక 10 లక్షలు ఇన్వెస్ట్ చేయాలనుకోండి, ఒక 2 lakhs కి ఎంటర్ కాండి. ఎప్పుడు ఎంటర్ కావాలి? ఇలా స్టీప్ డిక్రీజ్ జరిగినప్పుడు yeah make cash అని. అంటే ఒక్కసారిగా 5% డబుల్ డిజిట్ కరెక్షన్ వచ్చింది అనుకోండి, డబుల్ డిజిట్ అంటే 10% డిక్లైన్, ఖచ్చితంగా ఎంటర్ కాండి. But don't put everything you have. Okay, you don't know, ఇంకా ఫర్దర్ క్రాష్ కావచ్చు, పెరగచ్చు. అట్లా ఒక 4 టైమ్స్ ఎంటర్ అయ్యారనుకోండి మీరు, 4 ఇంక్రీజెస్ లో డిక్రీజెస్ లో ఎక్కడన్నా కొంచెం తగ్గుతున్నప్పుడు మీరు ఎంటర్ అవుతున్నారు అనుకోండి, ఓవర్ the period మీరు ఖచ్చితంగా కూడా ప్రాఫిట్ బుక్ చేసుకుంటారు. అలా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా నష్టం పడలేదు. ఇప్పుడు 4.5లో కూడా కొనేద్దాము, 6 లక్షలు అవుతుందని అంటున్నారు, అప్పటికైనా కూడా మనం సెల్ చేసుకోవచ్చు కదా అని మీకున్న 10 లక్షలు పెడితే you don't know, అది 3 lakhs కూడా కావచ్చు సిల్వర్. ఎందుకంటే silver is high volatile. But gold ఆ ప్రాబ్లం లేదండి, అంత పెద్దగా సిల్వర్ అంత వొలటాలిటీ గోల్డ్ చూపించదు. అంటే 50% పడడం లాంటి గోల్డ్ కి జరగదు. Gold is very very safe. 10% change biggest change gold కి. సో బట్ సిల్వర్ కి అయితే it's very speculative the way it is today. కాబట్టి నేను ఇచ్చే సలహా ఏంటంటే హోల్డ్ చేసుకొని ఖచ్చితంగా తీసుకోండి. అంటే లో ప్రైస్ కరెక్షన్ జరిగినప్పుడు అడ్వాంటేజ్ తీసుకోండి, but do it in small chunks, అంత ఒకసారిగా చేయొద్దని చెప్తాను.
సార్, ఇంత రేటు పెరుగుతున్న తరుణంలో మనకి పెళ్లిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయింది, మాఘమాసం కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పటికే బిజినెస్ అనేది కూడా స్టార్ట్ అవ్వాలి. ఇప్పటికే కొన్ని గోల్డ్ షాప్స్ చూస్తే ఇప్పటి వరకు కూడా ఎక్కడా అలాంటి హడావిడి కనిపించట్లేదు అనేది కూడా విశ్లేషకులు చెప్తున్న మాట అయితే కనిపిస్తుంది. ఎక్కడ కూడా కొనుగోళ్ళు అవ్వట్లేదు పెళ్లిళ్ళకి సంబంధించి కూడా అని అంటున్నారు. దీని మీద మీరేం చెప్తారు సార్?
Yeah, right point. నేను గోల్డ్ షాప్స్ కాల్ చేస్తే only demand is for biscuit sir. ఎవరు కాల్ చేసినా సిల్వర్ 1 kilo bar ఉందా, గోల్డ్ 10 grams coin ఉందా? Everybody is coming for investment, not for ornament. Okay, profit booking కోసం వస్తున్నారు. బట్ పాపం ట్రెడిషనల్ గా పెళ్లిళ్ళు చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఫంక్షన్స్, కార్యక్రమాలు అలంకరణ కోసం పెట్టుకున్న వాళ్ళు డెఫినెట్ గా it's not a right time. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఒక 30% అడిషనల్ పే చేయాల్సి ఉంటుంది in terms of manufacturing cost అనేసి, ఎంసీ అని చెప్పేసి, తర్వాత జిఎస్టి, తర్వాత స్టోన్ వెయిట్, అవి ఇవి కలుపుకుంటే ఒక 30-40% లాస్ అవుతారు. Okay, compare to 24 carats gold. On top of it మళ్ళీ ప్రైస్ ఫ్లక్చుయేషన్స్ తో మీరు అసలు ప్లాన్ చేసుకోవడం అనేది కొంచెం చూసి, అత్యవసరం అయితే అది కూడా హై గోల్డ్ ఉన్నట్టు మీరు అంటే అనవసరమైన స్టోన్స్ అవి ఇవి లేకుండా మాక్సిమం గోల్డ్ వాల్యూ మీరు చూసుకున్నట్టు 22 carat 91.6 purity తీసుకోండి. లేదు అనుకుంటే సిల్వర్ జ్యువెలరీ కూడా ఎమర్జ్ అయింది, 18 క్యారెట్ గోల్డ్స్ కూడా వచ్చేస్తుంది. ఆల్టర్నేట్స్ వైపు చూడండి and invest that money in something else. అంటే గోల్డ్లోనే మీరు బిస్కెట్స్గా తీసుకోండి. Don't lose 40%. మీరు స్ట్రైట్ అవే బయటికి అడుగు పెట్టి మళ్ళీ లోపలికి వెళ్తే they will give you 40% less money. So ornaments are not always suggested, but ఇంకేదో తగ్గుతుంది ఫ్యూచర్లో కొందాం అనేది మాత్రం హోప్స్ పెట్టుకోవద్దండి. అది నేను చెప్పగలను నాకుండే అంచనా వరకు. బహుశా చిన్న చిన్న కరెక్షన్స్ జరగచ్చేమో కానీ మళ్ళీ ఒక 4 మంత్స్ ఆగిన తర్వాత గోల్డ్ కొనుక్కుందాం ఆర్నమెంట్స్ అని అనుకుంటే I don't think అది గుడ్ సజెషన్.
అది ఇంకా చేతికి అందదేమో సార్ మరి కొందాం అనుకుంటే.
యా, డెఫినెట్ గా. అంటే కొద్దిమంది దాంట్లో లాభపడిన వాళ్ళు ఉన్నారు. అంటే మన దగ్గర ఇంట్లో ఆల్రెడీ కొంచెం గోల్డ్ ఉంటుంది కదా. సో కొద్దిమంది ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఉన్న గోల్డ్ అన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి ఆ డబ్బు తీసుకొచ్చి మళ్ళీ గోల్డ్ కొంటున్నారు. సో అది చేయొద్దండి ప్లీజ్. గోల్డ్ is always, మీకు ఎప్పుడు గోల్డ్ ని మీరు బయటికి తీసుకెళ్లాలంటే మీకుండే ఆపద సిచ్యువేషన్స్ లో వాడుకోవాల్సినది. It's not something that you like ఏదో మీరు రియల్ ఎస్టేట్ భూమి లాగానో లేకపోతే మీ స్టాక్ మార్కెట్ లోనో mutual funds, chit funds type లో ఉండే గ్రోత్ అసెట్ కాదు. It's an insurance asset. కాబట్టి కొంచెం సేఫ్ గా చూడండి. మీ దగ్గర ఉన్న డబ్బులను తీసుకెళ్లి గోల్డ్ మీద పెట్టద్దండి.
సార్, యాక్చువల్గా ఇంకొకటి సార్, అంటే మనం నిన్న ఒక 2-3 డేస్ నుంచి చూస్తుంటే ఒక 24 అవర్స్ కూడా గడవక ముందే మనకి రేట్స్లో చాలా ఫ్లక్చువేషన్స్ అనేవి కనిపిస్తుంది సార్. ఒక్కసారి హైకి వెళ్ళిపోతున్నాయి, 10, 11, 12 వేలకి తక్కువ అయితే ఎక్కడ పెరిగిన సిచ్యువేషన్ కనిపించట్లేదు. అట్ the same time ఈ రోజు మనం చూసుకుంటే ఎంతైతే పెరిగిందో నిన్న లాస్ట్కి 11, 12 వేలు అనుకున్నామో అలానే డౌన్ఫాల్ కూడా అయింది సార్. ఈ రోజు మనం సిల్వర్ చూడొచ్చు, అలాగే మనము గోల్డ్ కూడా చూడొచ్చు. అంటే ఇంకా ఏమైనా తగ్గే ఛాన్సెస్ వీటిల్లో ఏమైనా కనిపిస్తున్నాయి ఈ 2-3 రోజుల్లో? ఇలా ఏమైనా మీరు ప్రిడిక్ట్ చేయగలుగుతారా సార్?
ఈ ప్రపంచంలో ఎవరు చేయలేరు. ఒకరు చెప్పినా అది ట్రాష్ లేదా లేకపోతే లక్. ఎందుకంటే స్పెక్యులేటివ్ మార్కెట్ అండి. ఏ స్టాక్ ప్రైస్ అన్నా కొంచెం అనలైజ్ చేయొచ్చు, but there is a mad rush మనం చెప్పలేము. ఎందుకంటే ఎందుకు కొంటున్నారు అంటే షార్ట్ టర్మ్ ప్రాఫిట్ బుకింగ్ వాళ్ళు ఎంటర్ అయినారు అనుకోండి, వాళ్ళకు టార్గెట్ ప్రైస్ ఉంటుంది. అది ఎంత మీరు నేను చెప్పలేము. ఇప్పుడు మీరు కొన్నారు ఈ రోజు 4 లక్షలు ఉందని సిల్వర్ 390 ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొన్నారు. మీరు ఒక టార్గెట్ పెట్టుకుంటారు, 440 వస్తే అమ్మేద్దామని. Okay, how do I know? లేదా 5 ల్యాక్స్ పెట్టుకుంటారు. సో అలాంటి మార్కెట్లో మీరు ఎంటర్ కావద్దని నేను చెప్తున్నాను. So don't go if you are looking అంటే సంబడి మీరు అలాగే తగ్గుతుందంటే కూడా చెప్పలేం, ఎవరు చెప్పలేరు. ఎందుకంటే స్టాక్ మార్కెట్ లాగా ఈక్విటీ లాగా చేశారు. ఇప్పుడు ఉండే gold prices, silver prices is something related to stock price where nobody can predict. అది మార్కెట్ బట్టి, మూడ్ బట్టి. కాకపోతే కొన్ని ఉన్నాయి అంశాలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు I think Trump is going to announce US shut down జరిగింది, మీకు తెలుసు లేదా? 4 మంత్స్ నుంచి US is not paying any bills, no treasury is running, health department is అంటే ఎసెన్షియల్స్ తప్ప మిగతా అవన్నీ వాటి మీద Democrats and Republicans are like okay, ఒక ఐదు బిల్లుల మీద We are ready to sign agreement except one ఏదో డిహెచ్ఎస్ అని ఒకటి ఉంది అని కొంచెం వాతావరణం మళ్ళీ సెట్ అయితే, మూడ్ పెరిగింది అనుకోండి, మళ్ళీ డాలర్ ట్రెజరీ బాండ్స్ మీద నమ్మకం పెరుగుతుంది, కొంచెం Gold Silver తగ్గుతుంది.
అవును.
అది that is the right way to look at things. Plus Trump మీద కొన్ని కేసెస్ నడుస్తున్నాయి సుప్రీంకోర్టులో. ట్రంప్ మీద ఓవరాల్ గా అసలు అందరికి కూడా అమెరికాలోనే చాలా వ్యతిరేకత వచ్చింది. ట్రంప్ ఏమైనా కొంచెం వీక్ అయ్యాడు అనుకోండి, మళ్ళీ అమెరికా కొంచెం పుంజుకుంటే మళ్ళీ ఆటోమేటికల్ గా షేర్ మార్కెట్, బాండ్స్, డాలర్స్ అనేది అట్లా వెళ్తే మళ్ళీ మెటల్స్ కొంచెం తగ్గుతాయి. సో ఇది కొంచెం ఇది these are the actual reasons. But మీరు ఇప్పుడు చెప్తున్నవన్నీ కూడా these are all very like mad rush జరుగుతుంది. ఇందులో ఎవరు స్పెక్యులేట్ చేయరు. So please watch carefully. మీరు ఏదో క్యాష్ చేసేసుకుందాము ఒక వారం 10 రోజుల్లో, నెల రోజుల్లో అనుకుని మీ దగ్గర ఉండే డబ్బులు పెట్టద్దండి. మీరు still go with the traditional formula, long term ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళండి. Metals or those insurance assets.
Okay, right sir, thank you so much.
Thank you.